हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే మేక పోతులు మరకలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి ప్రతి వీడియోలో మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో బాగా గుర్తుపెట్టుకోండి బ్రదర్, వీడియో రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్, మీ డీటెయిల్స్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇకపోతే ఈ వీడియో విషయానికి వస్తే ఇక్కడ మొత్తం మనకు ఇరవై ఐదు పిల్లలు అనేవి ఉన్నాయండి. సో మరకలు, పోతు పిల్లలు. సో అందులో వచ్చేసి పన్నెండు పోతు పిల్లలు అనేవి ఉన్నాయి, పదమూడు మరకలు అనేవి ఉన్నాయండి. సో మొత్తం కలిపి ఇరవై ఐదు జీవాలు అనేవి ఉన్నాయి. ఇది Telangana state, Hyderabad near by Shamshabad దగ్గర ఎస్బి పల్లి విలేజ్ నుంచి ఈ మొత్తం ఇరవై ఐదు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే జత వచ్చేసి పదమూడు వేల రెండు వందలుగా చెప్పినారండి. సో థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్గా చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ కొద్దిగా దగ్గర ఉండేవాళ్ళు కాల్ చేస్తే ఇరవై ఐదు జీవాలే ఉన్నాయి కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అనుకూలంగా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మరీ దూరం అయితే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ అవుతుందండి. పదమూడు వేల రెండు వందలు జత చెప్పినారు.